సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పైన జరిగిన రాళ్ల దాడి విషయంలో ఎన్నికల కమిషన్ ఇప్పటికే విచారణ వేగవంతం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇదే క్రమంలో ఏపీ ఎలక్షన్ కమిషనర్కి సంబంధించినటువంటి అంశాలు అటు జిల్లా కలెక్టర్కి ఇటువైపు పోలీస్ అధికారులకు కూడా ఆ డైరెక్షన్స్ ఇచ్చినటువంటి నేపథ్యం అనేది ఇప్పుడు సంక్లిష్టంగా మారింది. ఈ పరిస్థితిలో దాదాపు ఇరవై బృందాలను ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి ఈ కేసుని మరింత వేగవంతం చేయాలని పోలీస్ అధికారులు డిసైడ్ చేశారు. విజయవాడ పోలీస్ కమిషనర్తో ఇప్పటికే ఐజీ రవిప్రకాష్ భేటీ అయ్యారు. అలానే ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ వివరాల్ని తెలుసుకున్నారు. దీంతోపాటు వీలైనంత తొందరలోనే ఎన్నికల కమిషన్కి ఏపీ పోలీస్ అధికారులు ఒక నివేదికని సమర్పించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నివేదిక విషయంలోనే పోలీస్ అధికారులు తొందరపడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రాథమికంగా అందినటువంటి సాక్ష్యాలు ఆధారాల పరంగా చూస్తే అనుమానితులుగా భావిస్తున్నటువంటి కొందరిని ఇప్పటికే ప్రశ్నించినట్టుగా సమాచారం అందుతుంది. కానీ ఏది కూడా నిర్దిష్టమైనటువంటి సమాచారం అందలేదని పోలీస్ శాఖ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయనటువంటి స్థితిలో ఇప్పుడు ఉంది. అదే క్రమంలో కేసు విచారణని వేగవంతం చేసేందుకు కావాల్సినటువంటి కొన్ని చర్యలు తీసుకోవాలని కూడా ఐజీ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ రిలీజ్ చేసినటువంటి ఒక ప్రకటన ఆసక్తికరంగా మారింది. ఈ వివరాలను మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది కేసుకు సంబంధించి ఇప్పటికే ఘటన జరిగినటువంటి ప్రదేశం పైన అనేక ఫోటోగ్రాఫ్స్ అలానే వీడియోలు, సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించిన తర్వాత అధికారులు ఒక కంక్లూజన్కి వచ్చారు. ఘటన జరిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కదలికల్ని, సెల్ ఫోన్లకి సంబంధించినటువంటి సిగ్నల్స్ని కూడా అధ్యయనం చేసేటువంటి పనిలో ఇప్పుడు బిజీగా ఉన్నారు. ఎక్కువ సార్లు మాట్లాడుకున్నటువంటి ఫోన్ కాల్స్, అనుమానిత వ్యక్తుల కదలికలు, వీటన్నిటిపైన కూడా అన్వేషణను ప్రారంభించారు. ఈ అప్డేట్స్ అన్నీ కూడా సిటీ కమిషనర్ నుంచి ఐజీ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. అలానే తెలుసుకునేటువంటి క్రమంలోనే ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పటివరకు అందినటువంటి సమాచారం ఏది కూడా ఈ కేసుని పరిష్కరించడానికి కావాల్సినంత నిర్దిష్టమైన సమాచారం కాదు అనే అభిప్రాయం వచ్చినటువంటి నేపథ్యంలో నిర్దిష్టమైనటువంటి సమాచారం తెలిసిన వాళ్ళు కానీ, దృశ్యాలు ఏవైనా ఉంటే వాటిని కానీ పోలీసు విచారణకి సహకరించేటువంటి క్రమంలో అందించాలంటూ ఒక నోట్ రిలీజ్ చేశారు. ఈ నోటుకి సంబంధించినటువంటి వివరాలు మనం ఒకసారి చూద్దాం. ఇది ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించినటువంటి పోలీస్ శాఖ రిలీజ్ చేసినటువంటి నివేదిక. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి పైన దాడి చేసిన వారి వివరాలు తెలిపిన వారికి నగదు బహుమతి అంటూ ఈ ప్రకటన రిలీజ్ చేసింది పోలీస్ శాఖ. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ కమిషనర్ అంటే విజయవాడ పోలీస్ కమిషనరేట్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది. సో పదమూడవ తేదీన విజయవాడ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడికి సంబంధించి నిందితులను పట్టుకొనుటకు దోహదపడే ఖచ్చితమైన సమాచారంను, దృశ్యాలను, అంటే సెల్ ఫోన్ కానీ వీడియో రికార్డింగ్స్, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పర్యటన జరుపుతున్నటువంటి సందర్భంలో ఆ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అలానే ఆయనను చూడడానికి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా సెల్ ఫోన్స్లో రికార్డింగ్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రికార్డింగ్ చేసినటువంటి ఫుటేజ్లో ఎక్కడైనా అనుమానిత వ్యక్తుల కదలికలకు సంబంధించి కానీ ఆధారాలకు సంబంధించినటువంటి అంశాలు కానీ దొరికితే వాటిని ఆ సమాచారాన్ని అందించాలనేటువంటి విజ్ఞప్తిని పోలీసులు చేశారు. ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షులు ఎవరైనా కూడా నేరుగా వచ్చి సమాచారాన్ని అందించవచ్చును. ఈ విధంగా కేసుకు దోహదపడే సమాచారం అందించిన వారికి రెండు లక్షల రూపాయల నగదు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సమాచారాన్ని అందించిన వారి యొక్క వివరాలను పూర్తి గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఇది పోలీస్ శాఖ రిలీజ్ చేసినటువంటి డాక్యుమెంట్. ఇది ప్రక పత్రికా ప్రకటన. ఇది దాడికి సంబంధించి ఖచ్చితమైన సమాచారం తెలియజేయాలనుకునేవారు దిగువ తెలిపినటువంటి ఫోన్ నెంబర్లు కానీ వాట్సాప్ ద్వారా కానీ నేరుగా కానీ వచ్చి తెలపగలరు అని ఇందులో ఇచ్చారు. ఇందులో డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ ఏంటంటే Shri Kanchi Srinivasarao D C P N T R police commissionerate, ఆయన నంబర్ ఇచ్చారు. అలానే Shri R Sri Haribabu A D C P task force, ఆయన నంబర్ ఇచ్చారు. ఆఫీస్ అడ్రస్ కావాలంటే కూడా అక్కడ ఇచ్చారు. కమిషనర్స్ టాస్క్ ఫోర్స్ కార్యాలయం, నేతాజీ బ్రిడ్జ్, పశువుల ఆసుపత్రి పక్కన, లబ్బిపేట, కృష్ణలంక. ఇది పోలీస్ శాఖ రిలీజ్ చేసినటువంటి ఆధారం. వాస్తవానికి జెడ్ కేటగిరీ భద్రతలో వెళ్ళేటువంటి ముఖ్యమంత్రి కదలికలకు సంబంధించి సమగ్రమైన సమాచారాన్ని అక్కడ ఉండేటువంటి భద్రతా అధికారుల నుంచి పోలీస్ కమిషనరేట్ వరకు కూడా షేర్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అణువణువు జల్లెడ పట్టిన తర్వాతే ఆ పర్యటనకి సంబంధించి అక్కడికి వెళ్ళేటువంటి క్రమంలో ఎవరు వచ్చినా కానీ ప్రజలను కూడా పూర్తిగా తనిఖీ చేసేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఇది ప్రజల్లోకి నేరుగా వెళుతున్నటువంటి యాత్ర అయిన సందర్భంలో పోలీస్ శాఖ ముందస్తుగా కొన్ని ఎత్తైన భవనాలను కూడా స్వాధీనం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అవేమీ జరగకపోగా పోలీస్ శాఖ ఇటువంటి ప్రకటనను రిలీజ్ చేయడం వెనక పోలీస్ శాఖ వైఫల్యం ఉందనేటువంటి వాదనని విపక్షాలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ స్టేట్మెంట్ని బట్టి చూస్తే, అంటే ఈ ప్రకటనను బట్టి చూస్తే కనుక ఇప్పటి వరకు జగన్ జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరు అనే దాని మీద ఎలాంటి ఆధారం కానీ ఎలాంటి ఆచూకీ కానీ లభించలేదనేటువంటి సంకేతాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు విపక్షానికి చెందినటువంటి కొంతమంది నేతలు, కొంతమంది రౌడీ షీటర్ల పేర్లు ప్రస్తావిస్తూ ఇది ఒక కుట్రపూరితమైనటువంటి దాడి చర్యగా వాళ్ళు అభి అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీటన్నిటినీ కన్సాలిడేట్ చేసి రిపోర్ట్ ఇవ్వడానికి ఎంత సమయం పడుతుంది? ఎందుకంటే ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘం రియాక్ట్ అయింది. అలానే రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని దీనికి సంబంధించినటువంటి సమగ్ర నివేదికని కోరింది. పోలీసు అధికారులకు కూడా, అలానే జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర ఎన్నికల సంఘం. ఇంతవరకు నివేదికకి సంబంధించినటువంటి అంశాలు ఏవి కూడా పొందుపరచలేదనేది సమా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే విపక్ష నేతలు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ ఘటనలు తీసుకెళ్తున్నారు. రాష్ట్రంలో స్వేచ్ఛాయుతమైనటువంటి ఎన్నికలు జరగాలంటే ఇలాంటి అసమర్థ అధికారులను తప్పించాలనేటువంటి నినాదాన్ని ఆంధ్రప్రదేశ్లో విపక్ష నేతలు బలంగా వినిపిస్తున్నారు. ఇప్పుడు పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఈ పత్రికా ప్రకటన విషయంలో కూడా అటువంటి విమర్శలే వస్తున్నాయి. సో అసలైనటువంటి నిందితులు, కుట్రదారులు ఎవరు, లేదా అక్కడ ప్రత్యక్షంగా ఈ ఘటనకి పాల్పడిన వ్యక్తులు ఎవరనేది తేలడానికి మరికొంత సమయం పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.